T V five senior journalist Sambasiva Rao ఆ టీవీ చర్చ కార్యక్రమంలో చేసిన వ్యాఖ్యలు ప్రస్తుత తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను పొగుడుతూ బీజేపీని ఎదుర్కోవడంలో దేశంలో ఏ నేత చూపించని ధైర్యాన్ని కేసీఆర్ చూపించారని, ఈ విషయంలో chandrababu naidu వెనుకబడిపోయారని పరోక్షంగా వ్యాఖ్యానించిన ఒక వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇది tdp అభిమానులను తీవ్ర ఆశ్చర్యానికి, కొంత ఆందోళనకు గురిచేస్తోంది. వైరల్ అవుతున్న వీడియో క్లిప్లో సాంబశివరావు మాట్లాడుతూ దేశంలో ఏ నేత కూడా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని ఇంతలా వ్యతిరేకించలేదని, ఢీకొట్టలేదని పేర్కొన్నారు. బీజేపీ విసిరిన సవాళ్లను కేసీఆర్ ధైర్యంగా ఎదుర్కొన్నారని, ఆయనపై కేసులు ఉన్నప్పటికీ వెనక్కి తగ్గలేదని ప్రశంసించారు. తెలంగాణ ప్రయోజనాల కోసం నిజంగా కొట్లాడే ధైర్యమున్న నేత కేసీఆర్ అని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ విషయంలో chandrababu naidu అంతగా దూకుడు చూపించలేదని, కేసీఆర్తో పోలిస్తే వెనకబడ్డారని పరోక్షంగా ధ్వనింపజేశారు. గతంలో టీవీ ఫైవ్ ఛానల్ ముఖ్యంగా సాంబశివరావుకు చంద్రబాబు నాయుడుతో, తెలుగుదేశం పార్టీతో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉండేవన్నది బహిరంగ రహస్యం. చంద్రబాబును ఎలివేట్ చేయడంలో టీవీ ఫైవ్ ముందుండేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు అనూహ్యంగా సాంబశివరావు కేసీఆర్ను ప్రశంసిస్తూ చంద్రబాబును పరోక్షంగా తక్కువ చేస్తూ మాట్లాడడం tdp వర్గాల్లో తీవ్ర కలకలం రేపుతోంది. అనుంగు గురువుగా భావించే చంద్రబాబును మించి ఆయన రాజకీయ ప్రత్యర్థి అయిన కేసీఆర్కు సాంబశివరావు ఎలివేషన్స్ ఇస్తున్న తీరుపై tdp అభిమానులు సోషల్ మీడియాలో తీవ్రంగా స్పందిస్తున్నారు. కొందరు ఆశ్చర్యం, అసహనం వ్యక్తం చేస్తుంటే మరికొందరు దీని వెనక ఏదైనా రాజకీయ సమీకరణాలు మారాయా, లేక భవిష్యత్తులో టీవీ ఫైవ్ స్టాండ్ మారబోతుందా అనే కోణంలో చర్చించుకుంటున్నారు. మొత్తానికి టీవీ ఫైవ్ సాంబశివరావు చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల రాజకీయ మీడియా వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. ఒక ప్రముఖ జర్నలిస్టు నుంచి ఒక రాజకీయ ప్రత్యర్థికి వచ్చిన ఈ అనూహ్య ఎలివేషన్స్ రాజకీయ పరిశీలకుల దృష్టిని కూడా ఆకర్షిస్తున్నాయి. ఈ వైరల్ వీడియోపై టీవీ ఫైవ్ గానీ సాంబశివరావు గానీ అధికారికంగా స్పందించాల్సి ఉంది.
ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతగా భారతీయ జనతా పార్టీని ఎదిరించలేదు, ఇంతగా సవాలు విసరలేదు. మరి కేసీఆర్ గారి ధైర్యం ఏంటి? కేసీఆర్ గారి మీద కేసులున్నాయని అందరూ చెప్తున్నారు కదా, కపిల్వాయి దిలీప్ కుమార్ తో సహా అందరూ చెప్తున్నారు కదా. మరి దమ్ముంటే కేసులు పెట్టుకోమంటున్నాడు కదా, ఈడీనాయి గీడీనాయి అంటున్నాడు కదా. మరి కేసీఆర్ గారి మీద ఎటువంటి కేసులు లేవా? ఏం చేసినా కేసీఆర్ గారికి ఏం కాదా? ఆయన ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? కానీ ఒకటి మాత్రం నేను చెప్తాను, కేసీఆర్ గారికి సవా లక్ష వేరే లక్షణాలుండొచ్చు కాక, సవా లక్ష వేరే లక్షణాలు ఉండొచ్చు కాక, కానీ తెలంగాణకి అన్యాయం జరిగే ఏ ఒక్క పని కూడా ఆయన చేయడు. తెలంగాణకి అన్యాయం చేసే ఏ ఒక్క నిర్ణయం ఆయన తీసుకోడు. ఇది మాత్రం వాస్తవం. ఇదొక్కటే ఆయన ధైర్యాన్ని ఇస్తోందా? ఇదొక్కటే ప్రజల నాడిని కనిపెట్టారా?